సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో మొత్తం కంటిన్యూగా చూడండి. తెలంగాణ రైతులకు శుభవార్త, rythu bandhu నిధులను విడుదల చేసిన తెలంగాణ ప్రభుత్వం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తాము ఇచ్చిన హామీలు నెరవేర్చుకునే దిశగా అడుగులు వేస్తూ వస్తుంది. ఇక ఇప్పటికే ఇచ్చిన 6 హామీల్లో 5 హామీలు అమలు చేశామని కూడా చెప్తున్నారు. అయితే దీనిలో మహాలక్ష్మి యోజనలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, అలాగే 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్, గృహజ్యోతి పథకం కింద 200 యూనిట్లు ఉచిత విద్యుత్తు, ఇల్లు లేని పేదలకు ఇళ్ల స్థలాలను, అదేవిధంగా ఇందిరమ్మ ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయల ఆర్థిక సాయం అందజేస్తుంది. ఇక ఈ 5 లక్షల ఆర్థిక సాయాన్ని ఇప్పుడు 10 లక్షలు చేసిన సంగతి కూడా తెలిసిందే. ఇది ఇలా ఉంటే గత ప్రభుత్వం rythu bandhu యోజన ద్వారా ఎకరాకు 10,000 రూపాయలను రైతుల ఖాతాలో వేసింది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ rythu bandhu యోజన ద్వారా రైతులకు ఇవ్వాల్సిన rythu bandhu ఇంకా పూర్తవ్వలేదు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం చాలా రోజులుగా ఈ విధానాన్ని అమలు చేసేందుకు చూస్తున్నట్లుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఈ rythu bandhu వారం రోజుల్లో పూర్తి చేయనున్నట్లు సమాచారం. ఇక రైతు యోజన పథకంలో ముందుగా ఎకరంలోపు భూమి ఉన్న రైతులకు ప్రభుత్వం rythu bandhu డబ్బులు వారి ఖాతాలో జమ చేయడం జరిగింది. అనంతరం 3 నుంచి 5 ఎకరాల లోపు ఉన్న రైతులకు rythu bandhu అందించే దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు చేపట్టింది. కానీ ఇంకా చాలామందికి rythu bandhu రాకపోవడంతో రైతులు ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఈ నేపథ్యంలో చాలామంది రైతులు అధికారులను కూడా మొరపెట్టుకున్నారు. అయితే ఎట్టకేలకు వారి నిరీక్షణ ముగిసింది అని చెప్పాలి. ఎందుకంటే తాజాగా 3 ఎకరాల నుంచి 5 ఎకరాలు కలిగిన రైతులకు ఈ రోజు నుంచి మధ్యాహ్నం నుండి rythu bandhu డబ్బులను రైతుల ఖాతాల్లో జమ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఈ విషయాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం అధికారికంగా ప్రకటించడం జరిగింది. అయితే ఇటీవల జరిగిన కేబినెట్ సమావేశంలో దాదాపు 93% పైగా rythu bandhu నిధులు ఇవ్వాలని కూడా నిర్ణయించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే రైతు బంధును కాంగ్రెస్ ప్రభుత్వం విడతల వారీగా విడుదల చేస్తూ వస్తుంది. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.